Hi, good morning friends. నేనైతే గోంగూర పచ్చెనపప్పు అయితే కర్రీ చేస్తున్నానండి. గోంగూరను ముందుగా రెండు సార్లు అయితే కడిగేసి పెట్టుకున్నాను. కడుక్కున్న గోంగూరని మనం దేనిలో అయితే ఉడకబెట్టుకోవాలనుకుంటున్నాను దాంట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. గిన్నెలో పెడుతున్నానండి అసలు. గోంగూరలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముందుగా కట్ చేసుకున్నాను. పచ్చెనపప్పు అనేది ఒక పది నిమిషాల ముందు అయితే నానబెట్టుకోవాలండి. రెండు సార్లు వాష్ చేసేసి ముందుగా గోంగూరలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే ఇలా వేసేసుకుంటున్నాను. దాంట్లోకి పచ్చెనపప్పు కూడా వేసేసుకుంటున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ పోసేసి ఉడకబెట్టుకోవాలి. పచ్చెనపప్పులో వాటర్ పోసాం కదా, ఇంకొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలండి. అయితే కొంచెం పసుపు కూడా వేసేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఉప్పు వేయనండి, ఉప్పు వేస్తే ఆకుకూర అనేది తొందరగా ఉడకదు. గోంగూర అయితే పెట్టేస్తున్నా. దీని మీద మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడకబెట్టుకోవాలండి. పక్కన జావ ప్రిపేర్ చేస్తున్నాను. జావ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మాకు ఉదయాన్నే టీ కాఫీలు తాగడం అలవాటు లేదండి, జావ తాగుతాము. చూసానుగా, జావకైతే ఎసరు కాగినాయండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను బెల్లం వేస్తానని. మరిగినాయండి. పిండి కూడా కలిపి పెట్టుకున్నా. ఇంతకుముందు రాగి జావ నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది ఒక వీడియో చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ సిమ్లో పెట్టేసి పిండి అయితే పోసుకోవాలి. పిండి అయితే ముందుగా నేను కలిపి పెట్టేసుకున్నానండి. ఇది తిప్పుకుంటూ పోయాలి కాబట్టి ఫోన్ పక్కన పెడుతున్నా. ఎక్కడ కూడా ఉండలు లేకోకుండా జావ అయితే మనం తిప్పుకోవాలి. సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలండి. మాకైతే అసలు టీ కాఫీలు అలవాటు లేవండి, మాకు మా వారికి కూడా. మార్నింగ్ మార్నింగ్ ఇవి మహావీరత్నాలండి. ఇవి తాగితే మనకి మోకాళ్ళు గుజ్జు అనేది పడుతుందంట, ఎముకలకు బలం అంట.
నాకు మా ఫ్రెండ్ చెప్పిందండి. రెండు నెలల నుంచి అయితే నేను మార్నింగ్ ఇవే తాగుతున్నాను. నేను, మా వారు, మా అమ్మ వాళ్ళు కూడా తాగుతున్నారు. సియా సీడ్స్ అండి, ఇవి కూడా తాగుతున్నాం. సియా సీడ్స్తో పాటు ఇవి గింజలు కూడా వేసి, అవిసె గింజలు అండి ఇవి, ఇవి కూడా వేస్తున్నా కొంచెం. తాగితే మంచిదంట, ఎముకలకి మంచిదంటండి, పుష్టిగా ఉంటాయంట. నాకైతే కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి, అందుకని చెప్పి నేనైతే ఇవే ఫాలో అవుతున్నాను. రెండు నెలల నుంచి తాగుతున్నానండి. నాకు చాలా చాలా బాగుంది. ఉదయాన్నే ఇవి తాగితే కూడా యాక్టివ్గా ఉంటుందండి నాకు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ నీళ్ళు అయితే నేను తాగేశాను. ఇవి తాగిన తర్వాత పది నిమిషాలు పావు గంటకు అయితే ఇవి తాగాలంటండి. సియా సీడ్స్ వెంటనే తాగకూడదంట. నేనైతే పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి తాగుతా. ఉదయాన్నే ముందు అయితే ఈ వాటరే తాగేస్తానండి. గోంగూర అయితే ఉడుకుతుంది. గోంగూరలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చిగా అవి మా దాంట్లో ఉడికినవి నోటికి తగులుతుంటే చాలా చాలా బాగుంటుందండి. పచ్చెనపప్పు కూడా నాకు చాలా చాలా ఇష్టం. పచ్చెనపప్పు గోంగూర అంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా వండేవాళ్ళు. ఇప్పుడు మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పప్పుల కూర పప్పుల కూర అంటారు దీన్ని. చూసారా ఫ్రెండ్స్, జావ అయితే కాగిందండి, అయిపోయింది. దీంట్లోకి పాలు పోసుకోవాలి. దీంట్లో కొంతమంది ఇప్పుడు కొంతమంది అనే కాదు, మనమైనా పిల్లలకి ఇవ్వాలనుకుంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఇవన్నీ కూడా కొంచెం లైట్గా వేయించేసి పొడి చేసుకుని ఆ పొడి కూడా దీంట్లో కలిపి ఇచ్చేసేస్తే తాగుతారండి. అంతకుముందు అలానే ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే నాకు ఇంట్లో తక్కువగా ఉన్నాయి, అందుకే నేను ఇవ్వలేదు. ఈసారి అయితే తేవాలి, తెచ్చి అలా పొడి చేసినప్పుడు చెప్తాను. గోంగూర అయితే ఉడికిందండి. దీంట్లోకి కారం, ఉప్పు అయితే వేసుకోవాలి. టేస్ట్ సరిపోను ఉప్పు. నేనైతే ఫస్ట్ ఉప్పు తక్కువ వేస్తానండి, సాలకపోతే అప్పుడు కలుపుకుంటాను. ఫస్ట్ అయితే ఎక్కువ అసలు వేయను. కారం కూడా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం అనేది కొద్దిగా ఎక్కువే పట్టిద్దండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను. ఉప్పు అనేది మాత్రం మనం చూసుకొని మన టేస్ట్ సరిపోను వేసుకుంటాము. గోంగూర అయితే అయిపోయింది. ఒక నిమిషం రెండు నిమిషాలు అయితే కారం మగ్గనిచ్చేసి తాలింపు పెడతానండి. తాలింపు పెట్టుకుంటున్నానండి గోంగూర. కొంచెం ఆయిల్ అయితే కూర ఎక్కువ పడుతుంది, అందులో ఎండాకాలం కదండి, కొంచెం ఆయిల్ చూసి వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా అయితే ఆవాలు, జీలకర్ర, పోపులోకి కొంచెం పచ్చెనపప్పు, సాయి పెసరపప్పు అండి వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోకి కరివేపాకు, ఉల్లిపాయ అండి, చిన్నుల్లిపాయ పోపు బాగా వేగనివ్వాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చిన్నులపాయ పోపు వేగిన తర్వాత అయితే లాస్ట్ మీద ఎండుమిర్చి వేస్తున్నా. ముందే వేస్తే బాగా వేగిపోతుంది కదండి, అందుకని చిన్నులపాయ దినుసులన్నీ వేగిన తర్వాత అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎంత వన్ మినిట్ అయితే చాలండి, వేగిపోయింది. పోపు అయితే వేగిపోయింది. నాకు పోపు అయితే వేగిపోయిందండి. గోంగూర వేసుకోవాలి. ఉడకపెట్టుకున్నాం కదా ముందుగానే, ఆ గోంగూర అయితే మొత్తం దీంట్లో వేసుకోవాలి తాలింపులో. పోపులో వేసుకొని పది నిమిషాలు అయితే అలా వదిలేసేస్తాను. పోపు మొత్తం దీనికి పట్టిన దాకా. గోంగూర ఉడకబెట్టుకోవడం ఎంత ఇంపార్టెంట్, పోపు అంత ఇంపార్టెంట్ అండి. చూసారుగా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చనిపప్పు గోంగూర అయితే రెడీ అయిపోయిందండి మనకి. లంచ్ బాక్స్లకి అయితే రెడీ అయిపోయిందండి. నాకు పక్కన జావ కాసేసాను, రైస్ పెట్టేసాను, ఉప్మా చేశానండి. పాలు కాగుతున్నాయి జావలోకి అయితే. లంచ్ అయిపోయింది, అన్నం అయిపోయింది, గోంగూర పచ్చనిపప్పు తాలింపు అయిపోయింది. జావ కాసాను, పాలు కాసాను, ఉప్మా చేశానండి. చట్నీ అయితే చేయలేదు. పంచదార వేసుకొని తినండి అంటే గోంగూర గోంగూర వేసుకు తింటామంటున్నారు. వాళ్ళకి గోంగూర పచ్చనిపప్పు అంటే చాలా ఇష్టం అండి. జావలో అయితే పాలు పోసేసా.
పాలు ఎక్కువే పోస్తానండి, వాళ్ళు తాగడం కావాలి నాకు.
అమ్మ ఇవాళ చదివిందా?